Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో అందరి నోరూరించే బ్రెడ్ హల్వా రెసిపీని చాలా రుచిగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నిజానికి బ్రెడ్ హల్వా చేయడమే చాలా ఈజీ స్వీట్. అందులో ఈ ప్రాసెస్లో చేయడమే కానీ మరింత రుచిగా చేయడం అంతా కూడా ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. మరి నోట్లో కమ్మగా కరిగిపోయే మరి ఈజీ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను బ్రెడ్ హల్వా చేయడానికి ఆరు మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. మీరు కావాలంటే శాండ్విచ్ బ్రెడ్నైనా యూజ్ చేయొచ్చు. ఇలా తీసుకున్న బ్రెడ్స్ని కట్ చేసి తీసుకుందాం. వాటిని ఈక్వల్గా ఫోర్ పార్ట్స్లా ఈ విధంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ బ్రౌన్ ఎడ్జెస్ని తీయట్లేదండి, హోల్ బ్రెడ్ని ఇలా కట్ చేసేస్తున్నాను. ఇలా మనం బ్రెడ్ హల్వా చేసేవచ్చు, ఇంకా బ్రెడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టీ స్పూన్ నెయ్యిని తీసుకుందాం. ఆ నెయ్యిలో కొంచెం బాదం పప్పు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో మరో టీ స్పూన్ నెయ్యిని తీసుకుందాం. మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఒకేసారి ఫ్రై చేస్తే ఈవెన్గా బ్రౌన్ కలర్లోకి రావు. కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేస్తూ కొంచెం కొంచెంగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ బ్రెడ్ పీసెస్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకుందాం.
ఇలా అటు ఇటు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నెయ్యిని యూజ్ చేయని వాళ్ళు ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ప్యాన్లోకి ఒక కప్పు వరకు వాటర్ని తీసుకుందాం. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పంచదారని తీసుకుందాం. మనం పంచదార ఎంతైతే తీసుకున్నామో వాటర్ క్వాంటిటీ అనేది కూడా అంతే తీసుకోవాలి. పంచదార అంతా పూర్తిగా కరిగే వరకు బాగా కలుపుతూ కరగనివ్వాలి. పంచదార కరిగితే సరిపోతుంది, పాకమేమీ రానవసరం లేదండి. మంచి టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని తీసుకొని మిక్స్ చేస్తున్నాను. పంచదార పూర్తిగా కరిగిపోయిన తరువాత ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ పాకమంతా పట్టించడమే. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలి, లేదంటే పాకం అనేది చిక్కబడిపోతుంది. బ్రెడ్ పీసెస్ అనేవి పాకం అంతా బాగా పట్టాక బ్రెడ్ పీసెస్ అనేవి సాఫ్ట్గా అయ్యాక అటు ఇటు కదుపుతూ బాగా మిక్స్ చేసుకుందాం. బ్రెడ్ పీసెస్ అనేవి సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు పాలను తీసుకుందాం. కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. మీ దగ్గర పాల మీగడ ఉంటే పాల మీగడతో సహా పాలను తీసుకోండి. నిజానికి డబుల్ కా మీఠాలో పాలను కోవాను వేసి చేస్తుంటారు, కానీ ఇలా బ్రెడ్ హల్వాలో కొంచెం పాలను తీసుకోవడం వల్ల రుచి అనేది సూపర్గా ఉంటుంది. మీకు కావాలంటే స్కిప్ చేసైనా చేయొచ్చు, కానీ వేస్తే ఇంకా రుచి బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు ఉడికించండి. మరీ గట్టిగా అయినంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం జ్యూసీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాక బాగా కలపండి. అంతే, రుచిగా బ్రెడ్ హల్వా తయారైపోయింది.
ఇలా ఇలా మనం స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఫెస్టివల్స్ టైంలోనైనా ఈజీగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, టుడే చెప్పుకున్న ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.